హాయ్ అండి, Nithesh Babu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మేము స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాము ఫ్రెండ్స్ కలిసి. ఆ గుడి చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం వెళ్ళాము. ఆ గుడి గురించి విశేషాలు నాకు తెలిసినంత వరకు చెప్తాను, వినండి. స్వర్ణగిరి అనే పేరు సాధారణంగా రెండు ప్రధాన ప్రదేశాలకి సంబంధించి ఉపయోగిస్తారు. స్వర్ణగిరి పర్వతం, ఇది దక్షిణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలోని కొంత భాగంలో ఉన్న పర్వత శ్రేణి. ఈ పర్వతాలు ప్రకృతి అందాలతో సమృద్ధిగా ఉండి పర్యాటకులను ఆకర్షిస్తాయి. కొంతమంది దీనిని ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం లేదా ధ్యాన శిబిరాలుగా కూడా భావిస్తారు. స్వర్ణం అంటే బంగారం, గిరి అంటే పర్వతం అని అర్థం. ఇది పర్వతాలకు సంబంధించి ఒక విశేష స్థలం అని చెప్పొచ్చు. ఈ దేవాలయంతో పాటు పర్యాటకులకు అందమైన ప్రకృతి దృశ్యాలు, ఆధ్యాత్మిక శాంతి మరియు జ్ఞాన స్థలాలు ఉంటాయి. దేవాలయం స్వర్ణగిరి పర్వత ప్రాంతంలో ఉన్నందున పర్వతాలు అందంతో పాటు భక్తులు ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందగలుగుతారు. ఈ దేవాలయంలో ప్రధానంగా శివదేవునికి పూజలు జరుగుతాయి. ఈ ప్రాంతంలో శివభక్తులు మరియు ఇతర ఆధ్యాత్మిక వ్యక్తులందరికీ ఇది పవిత్రమైన స్థలంగా భావిస్తారు. చాలామంది భక్తులు శివరాత్రి, మహాశివరాత్రి మరియు ఇతర హిందూ పర్వదినాల్లో ఈ దేవాలయానికి వస్తూ పూజలు చేస్తారు. స్వర్ణగిరి దేవాలయం పుణ్యక్షేత్రంగా చాలామంది భక్తుల నుండి ప్రాశస్త్యం పొందింది. ఈ ప్రాంతం ఒక ముఖ్యమైన తీర్థయాత్ర కేంద్రంగా అనువర్ణించబడింది. జాతీయ మరియు అంతర్జాతీయలో కూడా భక్తులు, సాధకులు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తారు. స్వర్ణగిరి దేవాలయము ఆధ్యాత్మిక భావనకు కీలకమైన ప్రదేశంగా అనువర్ణించబడింది. అది ప్రకృతి అందాలు, శక్తి కేంద్రాలు మరియు శివ పూజలకు అనువైన స్థలము. స్వర్ణగిరి దేవాలయం పరిసర ప్రాంతాల్లో పర్యాటకులు శాంతియుతమైన వాతావరణాన్ని అనుభవిస్తారు. యోగి సాధకులు మరియు భక్తులు అనేక తరాలుగా ఇక్కడ ధ్యానం చేసి ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధిస్తున్నారు. స్వర్ణగిరి దేవాలయాన్ని సందర్శించే భక్తులు ప్రకృతి సౌందర్యం, శాంతి, ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందగలుగుతారు. హిందీ పండుగలు మరియు ప్రత్యేక కార్యక్రమాల్లో ఈ దేవాలయం భక్తులతో నిండి ఉంటుంది. స్వర్ణగిరి టెంపుల్కు చేరుకోవడం ఎలాగో చెప్తాను. ఈ టెంపుల్ భువనగిరి నగరానికి 20-25 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్వర్ణగిరి పర్వత శ్రేణిలో ఉంది. టెంపుల్ ఎడమ కుడి మధ్య కొండల మధ్య నిర్మించబడింది మరియు భక్తులు కొంతకాలం పర్వతానికి ఎక్కి అక్కడ పూజలు జరుపుతారు. ప్రయాణికులకు ఈ ప్రదేశం వెళ్ళేందుకు కొంతమంది స్థానిక గైడ్ల సహాయం కావచ్చు. అయితే పర్వతం పైకి చేరడానికి మరియు దేవాలయాన్ని సందర్శించడానికి మధురమైన వాతావరణం మరియు సున్నితమైన నడక మార్గాలు ఉన్నాయి. స్వర్ణగిరి టెంపుల్ పరిమితమైన గోడలు మరియు నిర్మాణంతో నిత్యం భక్తుల కోసం సులభంగా అందుబాటులో ఉంటుంది. ఈ టెంపుల్ ఆధునికత మరియు సంప్రదాయ శైలులు మిళితంగా నిర్మించబడింది. అలాగే శివలింగం మరియు ఇతర దేవాలయ దేవతలకు సంబంధించిన విగ్రహాలు వేయబడినాయి. దేవాలయంలో శివభక్తి పూజలు ప్రధానంగా నిర్వహించబడతాయి. అలాగే ప్రతి నెలలో ఒకసారి విశేష పూజలు, అభిషేకాలు జరుగుతాయి. వెంకటేశ్వర స్వామి చాలా పెద్దగా ఉంటారు. ఈ దేవాలయంలో అత్యంత విశేషంగా పూజలు నిర్వహించబడతాయి. ఈ రోజుల్లో పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి పూజలు చేస్తారు. సాధారణ రోజుల్లో కూడా శనివారం వెంకటేశ్వర స్వామికి పంచామృతాలు, పానీయాలు మరియు పూలతో అభిషేకాలు జరపడం ఈ ప్రధాన కార్యక్రమము. స్వర్ణగిరి పర్వత ప్రాంతంలో ఉన్న ఈ దేవాలయం ప్రకృతి గాలితో, పచ్చికతో మరియు హరిత భూములతో చుట్టబడినది. దేవాలయం యొక్క శాంతియుత వాతావరణం భక్తులకు అత్యంత శాంతిని అందిస్తుంది. పర్వత ప్రాంతంలో పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రకృతిలో ఉన్న చెట్లు, బావులు మరియు వన్యప్రాణులు ఈ ప్రదేశాన్ని మరింత పర్వత రీతిలో శాంతినిచ్చే ప్రదేశంగా మార్చేస్తుంది. స్వర్ణగిరి టెంపుల్ సాంప్రదాయ ప్రధానంగా శివపూజ, హోమాలు, పూజా కార్యక్రమములు, యోగ సాధన నిర్వహించబడతాయి. ఈ ప్రదేశం భక్తులే కాదు, ప్రకృతి ప్రేమికులు, యోగ శిక్షణకు ఆసక్తి ఉన్నవారికి మరియు పర్యాటకులకు ఒక ప్రత్యేక ప్రదేశంగా మారింది. ఈ ప్రాంతంలో భక్తులు శాంతి సాధన, మానసిక జ్ఞానం, తృప్తి కోసం ప్రత్యేకంగా రావడం జరుగుతుంది. దేవాలయానికి సమీపంలో ఉన్న జ్ఞానకేంద్రాలు చాలా ఉన్నాయి. స్వర్ణగిరి టెంపుల్ అనేది ఒక పవిత్రమైన స్థలం. ఇది భక్తులకే మాత్రమే కాకుండా ప్రకృతి అందాలకు, పర్యాటకులకు, ప్రయాణాల కోసం వెళ్ళే పర్యాటకులకు కూడా ఆకర్షణీయంగా ఉంది. నాకు తెలిసినంత వరకు స్వర్ణ టెంపుల్ గురించి చెప్పాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.